గుంటూరు జిల్లాలో వేసవి ఆరంభం నుంచే నీటి కష్టాలు మొదలయ్యాయి. ప్రత్తిపాడు, పెదనందిపాడు, కాకుమాను, వట్టిచెరుకూరు మండలాల్లో తాగునీటి కోసం ప్రజలు అల్లాడుతున్నారు. రక్షిత మంచినీటి పథకాలకు నీళ్లెక్కకపోవటం వల్ల మరిన్ని ఇబ్బందులు తప్పటం లేదు. ట్యాంకర్ల కేటాయింపులతో గుత్తేదారుల జేబుల్లోకి డబ్బులు చేరుతున్నాయి తప్ప ప్రజల గొంతు తడవటం లేదు. నేతల చుట్టూ తిరిగినా ఫలితం లేకపోవటం వల్ల ప్రజలు రోడ్డెక్కారు.
గుంటూరు నగరానికి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రత్తిపాడు నియోజకవర్గ పరిధిలో తాగునీటి కష్టాలు తీవ్ర రూపం దాలుస్తున్నాయి. ప్రత్యామ్నాయ కార్యాచరణకు ప్రణాళికలు సిద్ధం చేసినా అవి కాగితాలకే పరిమితమయ్యాయి. పెదనందిపాడు మండల కేంద్రంలో తాగునీటి అవసరాలు తీర్చుకునేందుకు చెరువులే ఆధారం. నల్లమడ వాగు వస్తేనే ఇక్కడి చెరువులు నిండుతాయి. పదకొండు వేల జనాభా కలిగిన పెదనందిపాడు మండలానికి రోజుకు రెండు ట్యాంకర్ల ద్వారా నీరందిస్తున్నా అవి ఏ మూలకు చాలడం లేదు. పెట్రోల్ రవాణాకు ఉపయోగించే ట్యాంకర్లను తాగునీటి అవసరాలకు ఉపయోగిస్తుండడం వల్ల నీరు వాసన వస్తోంది.
ఎనిమిది వేలు ఉన్న ఊళ్ళో నీళ్ళు లేవు, తాగడానికి లేవు, కనీసం ఇంట్లో వాడుకోవడానికి లేవు, పోసుకోవడానికి లేవు, బరగోటకి లేవు. నానా ఇబ్బందులు పడుతున్నారు. ట్యాంకులు వస్తేనే ఒక ఆడ కొట్టుకుంటున్నారు. ఒక ట్యాంక్ అయితే ఏం సరిపోద్ది ఎనిమిది వేలు ఉన్న వాటర్లో ఉన్న ఊరికి?
ఆయిల్ ట్యాంకుల్లో నీళ్ళు తెచ్చి వాటర్ ట్యాంకులో గడిచిపోయారు. ఆడ అవి ఎంత ఆగమాగంగా ఉన్నాయి నీళ్ళన్నీ, బాగా తెట్టలు తెట్టలు తెట్టలుగా వచ్చినాయి.
నీళ్ళకని చాలా ఇబ్బందిగా ఉంది. వాడుకుంటా కానీ మురుగులు మురుగుగా ఉన్నాయి. అసలు మంచినీళ్ళు ఆడ దొరకట్లేదు, అందుబాటులో లేదు. స్కూల్ పిల్లల కాడ మంచినీళ్ళు దొరకట్లేదు. ఇప్పుడే పొద్దుననగా వచ్చాం పిల్లల్ని తీసుకుని పాఠాలు వెనక వల్ల మమ్మల్ని వస్తున్నారు. ఇంకా రాలేదే వెనక పెడుతున్నారు బొంగలు. ఇంకేందమ్మా ఇబ్బంది.
ఈ రకం నీళ్ళ కింద బాధ నేను పుట్టినా కరగల. నీళ్ళు ఎండి చెరువులు ఆ రకంగా చెరువు ఎండిపోతే గొడ్డకి కూడా నీళ్ళు లేవు. ఇక్కడ అగసాట్లు పడతారు ఇక జనం. ఒక ట్యాంకర్ అయితే ఏం సరిపోద్ది? ఇక్కడ ఐదు ట్యాంకులు కావాలి నందిపాటికి.
చెరువులో అడుగును ఉండే నీటిని రోజుకు ఇరవై నిమిషాల పాటు కుళాయిల ద్వారా సరఫరా చేస్తున్నారు. ఆ నీరు రంగుమారింది. వీటికి తోడు చెరువులో గేదెలు సంచరిస్తూ నీటిని కలుషితం చేస్తున్నాయి. పిల్లలు, పెద్దలు రోజూ పొరుగు గ్రామాలకు జలయాత్రలు చేస్తున్నారు. శుద్ధ జల కేంద్రం వద్ద క్యాన్లు, కడవలతో బారులు తీరుతున్నారు. కొందరు వాహనాలపై నీటిని తీసుకొచ్చి రహదారి వెంట ఇష్టం వచ్చిన ధరకు విక్రయిస్తున్నారు.
పిల్లలకు కూడా అల్లాడిపోతున్నారు నీళ్ళు లేక. పోసుకోవడానికి వాగుల్లో పోసుకుందామన్న తెచ్చుకుందామన్న ఉప్పు నీళ్ళు అయిపోయినాయి. మేమేం చేస్తామయ్యా, మాకు పైనుండి వాళ్ళు అధికారులు తెస్తే మేము చేసేవాళ్ళమని ఇక్కడ ఉండే వాళ్ళు అంటున్నారు. మాకు ట్యాంకర్లు కానీ ఏదైనా కానీ సప్లై చేయకపోతే మేము గొడ్డు గోద మనుషులు బతకలేము.
కొమ్మూరికి దాదాపు యాభై ఎకరాల చెరువు ఉంది. కానీ నీటి నీటి ఎద్దడి చాలా చాలా ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే పక్క ఊరికి వెళ్ళి తీసుకురావాల్సి వస్తుంది. పక్క ఊరు పెద్దిరపాలెం నుంచి ప్లస్ కాకుమాను నుంచి మంచినీళ్ళు వాడుతున్నారు.
గత నెల నుంచి వాటర్ చాలా ఇబ్బందిగా ఉంది. ఇవాళ వదిలారంటే రేపు ఆపేసి మళ్ళీ ఎల్లుండి వదులుతున్నారండి వాడుకునేవి. తాగడానికి మాత్రం ఐదారు నెలల నుంచి కూడా పెద్దవారిపాలెం కానీ కాకుమాను వగేరా నందిపాడు అట్లా వెళ్ళి తెచ్చుకుంటున్నామండి. పశువులు ఉండాలకి బాగా ఇబ్బందిగా ఉంటుందండి వాటర్ లేక. ఈ ఊరు పరిస్థితి నీళ్లు వస్తాయో లేదో కూడా అర్థం కావట్లేదండి.
కాకుమాను మండలం కొమ్మూరులో చెరువే ప్రధాన నీటి వనరు. ట్యాంకర్ల ద్వారా గ్రామానికి నీరు అందడం లేదు. స్థానికులు పొరుగున ఉన్న పెద్దివారిపాలెం గ్రామానికి వెళ్లి నీరు తెచ్చుకుంటున్నారు.
మూడు నాలుగు రోజులకు ఓసారి రక్షిత మంచినీటి పథకం ద్వారా కాసేపు నీటిని అందిస్తున్నారు. చేపలు పెంచేందుకు వినియోగించిన చెరువే ఇప్పుడు ప్రజల దాహార్తి తీరుస్తోంది.
తాగటానికి నీళ్ళు లేవు, పోసుకున్న నీళ్ళు కూడా రెండు రోజులకు ఒకతడ వదులుతున్నారు. అవి జలొచ్చి మనుషులు అనారోగ్య పాలవుతారేమోనని భయంగా ఉంది.
నీళ్ళు అసలు రావట్లా, నాలుగు రోజులకు కూడా రావట్లా. నడిచిపోయి తెచ్చుకోవటం, తాగటానికి లేవు. ఎన్ మూడు రోజులకు ఒకసారి కూడా నీళ్ళు పోసుకోవటం లేదు. ఎంతో ఇబ్బందిగా ఉంది.
పైప్ లైన్ వేశారు కానీ అది ఉపయోగపడలేదండి ఇంతవరకు. మధ్యలోనే ఆగిపోయింది. ఇంతవరకు దాని గురించి పట్టించుకునే వాళ్ళు లేరండి.
సాగర్ నుంచి నీళ్ళు వాకు వదలకపోతే మేమందరం వలస పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
కారసోల కాలువ దగ్గర నుంచి ఈ పది వాళ్ళకి సందిపూడి, ఉప్పలపాడు, గణేశ్వరపాలెం, పాలపర్రు, నాభైరవపాలెం, అన్నవరం, రాజుపాలెం ఈ పది వాళ్ళకి సరిపోను మొత్తం పైప్ లైన్లు అన్ని వాళ్ళకి వేసారు. చెరువుల లైన్లు అయితే బిగించుండే. ఇంతవరకు అది ఆపరేట్ కాలేదు. మధ్య మధ్య పైప్ లైన్ కొన్ని డ్యామేజ్ పడి ఉన్నాయి. ఆ ఎయిర్ పైపులు మొత్తం పీకి పక్కన పడేసి ఉన్నాయి. కన్స్ట్రక్షన్ కోసం తొంభై లక్షలకి వేసి పంపించారు ప్రపోజల్స్. అది మాత్రం ఇంతవరకు ఏం కాలేదు. ఈ పది వాళ్ళకి కూడా శాశ్వత పరిష్కారం అది.
పెదనందిపాడులో తాగునీటి కోసం గ్రామస్తులు గుంటూరు పర్చూరు ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో చేశారు. ఇరవై రోజులుగా మండలంలో తాగునీటి సమస్య తీవ్రంగా ఉన్న ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధితులు రోడ్డుపై బైఠాయించడం వల్ల కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడ్డారు. సాగర్ నుంచి విడుదల చేసిన తాగునీటిని పెదనందిపాడు రాకుండా ప్రత్తిపాడు వైపు మళ్లించారని ప్రజలు చెబుతున్నారు. నీటిని పెదనందిపాడు బ్రాంచ్ కెనాల్కు సరఫరా చేయకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.